తొలుత ఈ ఆలయంలో శ్రీ వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించాలని కట్టారని, కానీ తయారైన విగ్రహంలో చిన్న లోపం ఉన్నందున వెంకటేశ్వరుని విగ్రహాన్ని ప్రతిష్ఠించలేదని స్వయంభూగా ఆ చుట్టుపక్కల వెలిసిన ఉమామహేశ్వర స్వామి వారిని తీసుకువచ్చి ఆలయంలో ప్రతిష్ఠించారని ఒక కథ ప్రచారంలో ఉంది. ఈ పుణ్యక్షేత్రాల్లో ఒక్కో క్షేత్రానికి ఎంతో విశిష్టతలు ఉన్నాయి. ఈ మూడు శైవ క్షేత్రాలు ఇక్కడ కొండల నుండి నిరంతరం జలధారాలు ప్రవహించడం అద్భుతమైన శైవ క్షేత్రం. ఇక్కడ స్వామివారు పరమశివుడు విగ్రహ రూపంలో దర్శనమిస్తారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో కలియుగాంతంలో ఆలయం ముందున్న నందీశ్వరుడు కాలు దువ్వి రంకె వేస్తాడని, అది భూమండలం దద్దరిల్లేలా ఆ రంకె ఉంటుందని పేర్కొనడం జరిగింది. అంతేకాకుండా ఆ నందీశ్వరుని విగ్రహం సైజు అనేది పెరుగుతుండడం ఇక్కడ మరో విశేషం. దీనిని ఆర్కియాలజీ వారు కూడా అంగీకరించడం జరిగింది. కర్నూలు జిల్లాలో బ్రహ్మంగారు నివసించిన బనగానపల్లె గ్రామానికి సమీపంలో ఉన్న పుణ్యక్షేత్రమే yaganti.